మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకందరికీ వందనములు శుభములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 9వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అక్కడ మన్ను లోతుగా ఉండనందున. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త 13వ అధ్యాయము 5వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన్ను లోతు లేదు. మన్ను గురించి ఈ ఉపమానంలో నేర్చుకుంటున్నాం. విత్తనాలు మంచి నేలలో అంటే శ్రద్ధగల హృదయాల్లో పడినప్పుడే ఫలించాయి. లోతు లేని మనుషులు మన్ను లోతుగా లేని నేల లాంటి వాళ్ళు. నిజమైన సమర్పణ లేని వాళ్ళు ఒక మంచి ప్రసంగానికి ముగ్ధులై ఒక అభ్యర్థనకు, ఒక హృదయాన్ని కదిలించే సంఘటనకు చలించిపోయి ఏదో చేసేసేలాగా కనిపిస్తారు. మన్ను లోతుగా లేదు, లోతైన భావన లేదు, విద్యుక్త ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహించే పట్టుదల లేదు. మన హృదయంలోని నేల గురించి చూద్దాం. ఒక రోమన్ సైనికుడు ప్రయాణమై వెళ్తుంటే అతని వెంట దారి చూపించడానికి వెళ్ళే వ్యక్తి చెప్పాడు, ఆ ప్రయాణం అతనికి ప్రాణాంతకంగా పరిణమించే ప్రమాదం ఉందని. అప్పుడు ఆ సైనికుడు జవాబిచ్చాడు, ఈ ప్రయాణం చేయడం అత్యవసరం. నేను బ్రతుకు ఉండాలన్నది మాత్రం అంత ముఖ్యం కాదు. లోతైన మనస్సు ఇదే. ఇలాంటి నిశ్చయత కలిగి ఉంటేనే మనం ఏదైనా సాధించగలిగేది. లోతు లేని మనస్సు దూకుడుగా మనసుకి తట్టినది చేసేస్తూ పరిస్థితుల్ని చూసి పరుగులు పెడుతూ ఉంటుంది. స్థిరమైన మనస్సు అయితే వీటికి పైగా తన దృష్టి నుంచి నిలకడగా సాగిపోతూ ముసురు పట్టిన మేఘాల క్రింద నుండి సూర్యకాంతిలోకి పయనిస్తుంది. విచారం, అపజయాల నుండి విడుదల పొందుతుంది. మనలను లోతైన నేలగా చేసిన తరువాత దేవుడు లోతైన సత్యాలు, తన నిగూఢ రహస్యాలు, గురుతరమైన బాధ్యతలు మనకు ఇస్తాడు. దేవా, నీలోని లోతుల్ని చూడగలిగే లోతైన జీవితాన్ని నాకు ప్రసాదించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీ వందనములు స్తోత్రములయ్యా. ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మమ్మల్ని లోతైన ఆత్మీయ స్థితిలోకి నడిపించాలని నీ ఉద్దేశం ప్రభువా. నీలోని లోతుల్ని మేము కూడా తెలుసుకోవాలి ప్రభువా. అలాంటి కృపలోకి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాం ప్రభువా.
అయా తండ్రి, నీ యొక్క ఉద్దేశాలు, నీ యొక్క ఆలోచనలు మేము గ్రహించుకునే కృప దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఏ విషయంలో కూడా దూకుడు అనేది ఉండకుండా, తొందరపాటు అనేది ఉండకుండేట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. త్రికరణ శుద్ధిగా మేము సమర్పణ జీవితం కలిగి నీలో కొనసాగే కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని దీవించి ఆశీర్వదించండి. ఆత్మీయ స్థితిలో లోతైన స్థితిలోకి వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి, మా దేశాన్ని బట్టి, మా రాష్ట్రాన్ని బట్టి, మా జిల్లాని బట్టి, మా గ్రామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్షేమాభివృద్ధి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి, అనేక మంది అనాథలు, దిక్కులేని వారు ఉన్నారు ప్రభువా. కనికరం చూపించి వాళ్ళకి నీవే దిక్కుగా అండగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఎవరైతే వివాహం అయ్యి అయా తండ్రి గర్భఫలం లేకుండా వారిని కనికరించి వారికి నీ యొక్క బహుమానం దయచేయండి అయ్యా. వివాహం కాని వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. యవనస్తులు యవన కాలంలో అనేకులు ప్రభువా తొట్టిల్లుతున్నారయ్యా. కనికరం చూపించి ప్రభువా నీ వైపు తిరిగి పరిశుద్ధమైన జీవితంతో ప్రభువా వారి యొక్క జీవితాన్ని నీకు సమర్పించుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. అయ్యా, నువ్వు తిరిగి త్వరలో రాబోతున్నావని మేమందరూ శుభప్రద నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.